మనకి ఇక్కడ సహజంగా ఉన్నటువంటి రోడ్లు డ్రైన్లు ఈ విషయంలో కూడా మేము సంబంధిత మందితో మాట్లాడడం జరిగింది ఇంకా మేము అందరం కూడా కుదురుకోలేదు ఇంకా రేషీలు కూడా మా ఇంకా స్టాఫ్ కూడా రాలేదు నేను ఇతరత్ర కార్యక్రమాలు పర్యాటక రంగంలో నేను పర్యాటక మంత్రిని కనుక సినిమా వరకు వచ్చేటప్పటికీ ఆ సినిమా మొన్న కొత్తగా రిలీజ్ అనేటువంటి కలిగి సినిమాకి సంబంధించి ఏం చేయాలనేటువంటిది అనేటువంటిది చేసింది ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడు పర్యాటకానికి విషయానికి వచ్చేటప్పటికి చాలా అవకాశాలు ఉన్నాయి ఈ అవకాశాలన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం నేను మరి ఇక్కడ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించాలి అదేవిధంగా రాష్ట్ర మొత్తం పర్యటిస్తే కానీ నాకు పర్యాటకం ఏ రకమో అర్థం కాదు మొన్న ఏదో పక్కనే ఉంటుంది కాబట్టి నాకు రాజమండ్రి పక్కనే ఉంటుంది కాబట్టి కనీ నర్సరికి వెళ్ళి చూశాను అదొక సర్క్యూట్ తయారు చేయాల్సిన అవసరం ఉందని చూస్తున్నాను వైజాగ్ వెళ్తాం తిరుపతి వెళ్తాం తిరుపతి వైజాగ్ మనకు మేజర్ పాయింట్స్ మన పర్యాటకానికి మన రిసార్ట్స్ కూడా చాలా ఉన్నాయి అవన్నీ కూడా డైలాగ్ రిలేటెడ్ కండిషన్స్ వచ్చినాయి వాటి అన్నింటినీ కూడా మళ్ళీ రెనోవేషన్ చేయడానికి వర్క్లు జరుగుతున్నాయి అవి జరిగిన వెంటనే వాటిలో ఆదాయం ఎక్కువ వచ్చేదానికి ఏం చేయాలన్నటువంటి దాని మీద కూడా దృష్టి పెడతాం కొంచెం నాకు కూడా ఆ పేషి అంతా తయారైన తర్వాత దీని మీద దృష్టి పెట్టి ముందు టూర్లు అయితే చేస్తాను నాకు నిన్నటి నుంచి వెళ్ళి పాపికొండలో విహారయాత్ర పోటీ స్టార్ట్ అయిందన్నారు నేను అవకాశం ఉంటే ఇవాళ మధ్యాహ్నం నుంచే బయలుదేరి పుసమకట్టు తీసుకు వెళ్తాను వెళ్ళి అక్కడ సేఫ్టీ మెదర్స్ ఏ రకంగా ఉన్నాయి గతంలో యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది పడింది కాబట్టి సేఫ్టీ మెజర్స్ ఏ రకంగా ఉన్నాయి అదేవిధంగా అక్కడ యాత్రికులు ఆనందంగా వెళ్ళి వస్తున్నారు లేదు ఇవాళ పొద్దున్నే నైన్ థర్టీకి వెళ్తారు కాళ్ళు సాయంత్రం ఐదున్నరకి తిరిగి వస్తారు వాళ్ళు వచ్చే టైంకి ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి సదుపాయాలు కూడా పెంచాలనేటువంటిది మన ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విహారయాత్రకి సంబంధించింది కాబట్టి పాలమంత్రులు దాని విహారయాత్రకు సంబంధించి కూడా వెళ్తాము ఓవరాల్గా కొంచెం బాధ్యతలు ఇక్కడ జిల్లా కేంద్రం అయినటువంటి రాజమండ్రి అదేవిధంగా రాష్ట్రం ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి వీటన్నింటిలో మీ అందరి సహకారం కూడా ఎలా వెళ్ళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అంటే మీ ద్వారానే కదా మా విషయాన్ని ప్రజలకు తెలిసింది అయితే జాగ్రత్తగా తెలియజెప్పమని మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ సరిపోయింది శ్రీరేవికి వంతెన నిర్మాణం కూడా ఇప్పుడు మనకి ఆర్ఓబితో కలిసి ప్రపోజల్లో ఉందండి అది ఇప్పుడు నేను అది కూడా చూశాను ఇప్పుడు మనకి ఇది ట్రాక్ మీద ఆర్ఓబి ఉన్నారు కదా దాంతో పాటు ఈ ప్రపోజల్ కూడా ఉంది అందులో అంటే వీళ్ళు ఎవరు నడపలేదండి దాని ముందుకి ఇప్పుడు దాన్ని చినకాశ్రీరేవి వంతెన విషయంలో కూడా దాని మీద కూడా స్టడీ చేయాలి కాను నేను ఫిజికల్ విజిట్ కూడా పెట్టుకుంటున్నాను ఆ ప్రాంతానికి చూసి దాన్ని ఏ రకంగా ముందు తీసుకెళ్ళి కన్సర్న్ మినిస్టర్స్ ఎవరు అనేటువంటిది కూడా చూసి ఏం చూసినప్పటికీ కూడా ఆఫ్ ది రికార్డ్ డబ్బులు లేవు మొత్తం బూట్ చేసి డొల్లేసుకుని పోయారు అది ఎలా ఖర్చు పెట్టాలో ఖర్చు పెట్టింది విచిత్రం ఏంటంటే నేను మీకు చెప్పాల్సిన పాయింట్ జల్ జీవన్ మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ బీజేపీ వాళ్ళు చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ పెట్టారు చాలా చోట్ల నీరు అందించారు అందులో భాగమే ఇంకా ప్రోగ్రామ్స్ ఆ జల్ జీవన్ మిషన్కి మనకి ఇచ్చినటువంటి నిధులు మొత్తం డైవర్ట్ చేస్తారు ఒక్క రూపాయి జల్ జీవన్ మిషన్ ఖర్చు పెట్టలే ఈ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన రాష్ట్ర ప్రభుత్వం ఆ జలజీవన్ మిషన్ సంబంధించిన నిధుల్ని మళ్ళీ ఎలాగా ఏంటో అర్థం కాదు ఇప్పుడు వెళ్ళిపోయిన నిధులు ఎవరిస్తారు మళ్ళీ మనకి ఎవరో ఇవన్నీ కూడా తెల్ల పెద్ద సవాల్స్ అయిపోయింది మనకి ఇవన్నీ వాళ్ళు జలజీవన్ మిషన్ని పాడు చేశారు ఆ డబ్బులు డైవర్ట్ చేశారు వీటికి ప్రపోజల్స్ అయితే పెట్టారు కానీ గొప్పగా ఏ ఒక్కటి ముందుకు తీసుకెళ్లేదు దానికి ఏంటంటే అంటే పొలిటికల్ విల్ లేదు ఆ ప్రభుత్వానికి రాజకీయ చిత్తశుద్ధి అట్టడం కదా అది లేదు ప్రభుత్వం ప్రాధాన్యతలు వేరు ఏ మినిస్టర్ ఏ ఎమ్మెల్యే వెళ్ళి చెప్పడానికి కూడా అవకాశం లేదు అలాగే మాకు ఇది కావాలడితే జాలి వెళ్ళి పక్క వెళ్ళనే పరిస్థితి వచ్చింది అడిగితే ఉద్యోగం పోతే మనం భయం వెళ్ళకే ఇది ఇలాంటి పరిస్థితి ఆ రోజు మనం చూసాం ఇవాళ అయితే ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడతాం కొంచెం ప్రగతి మీద లేకపోతే అభివృద్ధి మీద విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక అదేవిధంగా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నారు కనుక మేము కూడా చనువుగా వెళ్ళి మన మొన్న క్యాబినెట్ మీటింగ్లు కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాం రాబోయే రోజుల్లో ఇవన్నీ చేస్తామనేటువంటి మాట తెలియదు మంచి అది అదొకటి చాలా ఇబ్బంది ఉందండి మాస్టర్ ప్లాన్ పక్కన పెట్టేస్తారు అది పక్కన పెట్టేసరికి మనకి తాడేపురికూడానికి కొవ్వూరికి వాటి అన్నింటికి వచ్చేసింది మాస్టర్ ప్లాన్ మన ప్రజవాళ్ళని ఏమో పక్కన పెట్టేసారట మాస్టర్ ప్లాన్ లేదట నాకు వాళ్ళు చెప్పారు అది ఇప్పుడు ఆ మాస్టర్ ప్లాన్ మీడియట్గా మనం మాస్టర్ ప్లాన్ ఉంటేనే మీరు తర్వాత ఏ నిర్మాణమైనా చేయగలుగుతారు ఇప్పుడు మాస్టర్ ప్లాన్ లేదనుకోండి ఎంత వదలాలి ఎంత చేయాలి ఎక్కడ ఉంది రోడ్డు అనేది అర్థం ఉంది మాస్టర్ ప్లాన్ పక్కన పెట్టేట్టు పెట్టినా నాకు అర్థం కలదు అడిగితే ఎవరు చెప్తున్నారు నాకు మాస్టర్ ప్లాన్ గురించి ఏమోనంటే ఆ ప్రభుత్వం ఉందన్నది అన్నా ఈ మాస్టర్ ప్లాన్ మాత్రం అది కూడా మనం ట్రాక్టర్ తీసుకురావాలంటే నేను అది ఇందాక మిత్రులకు చెప్పాను కొంచెం కమిషనర్ గారితో మాట్లాడాలన్న కమిషనర్ గారు ఏం చేస్తారు మనం మున్సిపల్ మినిస్టర్ గారితో మాట్లాడతామని చెప్పాను నేను మళ్ళీ ఈ పెన్షన్ కార్యక్రమం ఇప్పటి తర్వాత విజయవాడ వెళ్తాను మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ మినిస్టర్ గారికి చెప్పి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ మళ్ళీ ట్రాక్ తీసుకొచ్చి దాన్ని కూడా చేద్దాం ఇమీడియట్గా దాన్ని